చెప్పుకుంటున్నాం. ఈ అధ్యాయము మీరు విన్నంత మాత్రములచే కాశీవాస ఫలితము, అలాగే కాశీలో తప్పకుండా మోక్షం వచ్చేస్తుంది. ఇక మీరు ఏమి చేయనక్కర్లేదు. అంటే మీరు ఈ రోజు నిజంగా మనస వాచ కర్మణ ఒకవేళ ఏదో అల్పుడని నేను చెప్పే నాలుగు మాటలు చక్కగా విని ఒకవేళ ఆ నేను ఏ దైవం గురించి అయితే చెప్తున్నానో ఆ దైవాన్ని మీరు మనస్ఫూర్తిగా ఒక నమస్కారం చేసి మనం పట్టుకున్నాం అనుకోండి, మీకు తప్పకుండా ఈ జన్మలోనే మోక్షం వచ్చేస్తుంది. అటువంటి అంటే దండపాణి గురించి చెప్పుకుంటున్నాం. అంటే సాక్షాత్తు సుబ్రహ్మణ్య స్వామి ఈ వృత్తాంతము చెప్తున్నప్పుడు అగస్త్యముని ఏడుస్తాడు అక్కడ కూర్చొని. నేను ఈ యొక్క దండపాణిని కొంచెం చులకనగా చూశాను కాశీలో ఉన్నప్పుడు, అందుకే ఈ రోజు నేను కాశీని వదిలి రావలసిన పరిస్థితి ఏర్పడింది. ఒక రకంగా చెప్పాలంటే అగస్త్యముని కంటే కూడా గొప్పవాళ్ళు. ఎందుకంటే ఇప్పుడు అగస్త్యముని ఉన్నాడు, ఇంకా ఆయనకి ఎప్పుడో ఇంకా ద్వాపర యుగంలో వ్యాసుడిగా వచ్చినప్పుడు ఇది అంటే మనం ఈ లోపల ఉన్నాము కాబట్టి ఆయన కంటే ముందు మోక్షాన్ని మనం పొందుతాము ఇప్పుడు. కాబట్టి ఈ కాశీఖండంలో మనకున్నటువంటి అధ్యాయాలలో వంద అధ్యాయాల్లో ముప్పై రెండవ అధ్యాయం చెప్పుకుంటున్నాం. ఈ ముప్పై రెండవ అధ్యాయానికి ఎవరు అంటే ఈ యొక్క దండపాణి సంభ్రమ విభ్రమలతో ఇద్దరితో ఉంటారు. అంటే మన కాశీలో ఎంతో మంది దండపాణులు ఉన్నారు. అంటే ఒక్కొక్క యుగములో ఒక్కొక్క ఆ దానిలో ఒక్కొక్కరు గొప్ప అన్నమాట. అందులో ఈయన్ని మాత్రం మనం తప్పకుండా గొప్పగా చూసుకోవాలి. మీరే చూశారు, మనకి ఆంధ్రాశ్రమం నుంచి ఒక నాగలక్ష్మి అని ఆవిడ వచ్చి వస్తుంది. ఆవిడ అంటుంది, ఏమండి నాకు ఈ కాశీలో ఉండటం పెద్ద ఇష్టం లేదు, మా ఆయన కోసం నేను ఉన్నాను, నాకు ఎంతసేపటికి ఇంటికి వెళ్ళిపోవాలని ఉంది, ఏదో నా మనసు పీకుతా ఉంది అని పాపం ఆవిడ చాలాసార్లు చెప్పింది. ఆవిడకి మనం చెప్పాం, అమ్మా మీరు వెళ్ళి ఆ దండపాణికి ముందు నమస్కారం పెట్టుకోండి, ఆ దండపాణికి కొంచెం బట్టలు పెట్టుకునే పరిస్థితి ఏర్పాటు చేసుకోండి అంటే ఆవిడ పాపం అలా ఒకటి రెండు మూడు సార్లు చేయగా తప్పకుండా తొమ్మిది నెలల గర్భవాసం ఉండి వెళ్ళింది అనమాట. అంటే ఇది అంటే ఈ సంభ్రమ విభ్రమలు ఏం చేస్తారంటే మనకి అనేక విపత్తులు కలిగిస్తారు. అంటే కాశీలో ఈ దండపాణి సంభ్రమ విభ్రమలతో గొప్ప తపస్సు ఎలా చేశాడో వారి అనుగ్రహం గురించి చెప్తున్నాము. ఎవరు ఈ దండపాణి సంభ్రమ యొక్క చరితను మనస వాచ కర్మణ త్రికరణ శుద్ధిగా వింటారో వారికి కాశీ అన్నపూర్ణాదేవి అలాగే కాశీ విశ్వనాథుని అనుగ్రహముతో కాశీ వాస ఫలితము కలిగి నిర్విఘ్నముగా మోక్షాన్ని పొందుతారు. తదాస్తు అనేది మనకి దేవతలు. అర్థమవుతుందా? ఇవన్నీ మనం పట్టుకుంటుండాలి కొన్ని అప్పుడప్పుడు. అలాగే కాశీఖండం ముప్పై రెండవ అధ్యాయంలో నూట ఎనభై శ్లోకాలలో ఈ దండపాణి సంభ్రమ విభ్రమలతో మనకి ఆయన వృత్తాంతం చెప్పబడింది. అది ఏంటో ఇప్పుడు చెప్తాను. పూర్వము గంధమాధవ అనే పర్వతము ఉండేది. ఆ పర్వతము దగ్గర దరిదాపులో ఒక యక్షుడు ఉండేవాడట. అంటే ఒక రాజు ఒక యక్షుడు అక్కడ రాజు ఉండేవాడు. ఆ రాజు ఎంతో గొప్పవాడు. ఎంత గొప్పవాడు అంటే మనం ఇప్పుడు కొంచెం కలియుగంలో ఒక నలభై యాభై సంవత్సరాల నుంచి మనకి స్వార్థాలు ఎక్కువైనాయి. ఇంతకు ముందు అంటే మా తాతగారు వెనక్కి వెళ్ళినప్పుడు అక్కడ స్వార్థాలు కనబడవు. ఆ పోన్లే మా తమ్ముడు కొడుకే కదా, పోన్లే మా చెల్లెలు కొడుకే కదా అని ఏదో ఒక ఆస్తి ఇవ్వడమో ఏదో ఒకటి చేయడమో. ఇప్పుడు ఏమైందంటే నేను, నా భార్య, నా బిడ్డలు. ఇంకొంచెం దూరం పోయేటానికి ఇప్పుడు ఆనబడి మన సాఫ్ట్వేర్ లో ఉద్యోగాలు చేసుకుంటున్నారు కొంతమంది భార్యాభర్తలు. ఆ భార్యాభర్తలు కూడా నీ సంపాదన నీది, నా సంపాదన నాది, నువ్వు ఎప్పుడు నన్ను అడగడానికి హక్కు లేదు. నీ ఫోన్లో నువ్వు చూసుకో, నా ఫోన్లో నేను చూసుకుంటా, నా ఫోన్ నువ్వు తాగడానికి కూడా వీలు. ఇలా అయిపోయింది ఈ కలి దోషాల వల్ల. అంటే పూర్వము ఈ యక్షుడు అనేటువంటి రాజు చాలా గొప్పవాడు అనమాట. ఆయన యక్షుడైనప్పటికీ ఎంతో మందిని ఆదరించి గొప్ప సత్కారాలు చేస్తుండేవాడు. ఒకవేళ మనము ఏదైనా ఈశ్వరుడి దయ వల్ల ఒక గొప్ప స్థితిలో ఉన్నామనుకోండి, మనము ఒకవేళ మనకంటే తక్కువ స్థితిలో ఎవరైనా ఉన్న వాళ్ళకి నిజంగా ప్రేమానురాగాలతో వారికి సేవ చేసామనుకోండి, మనకి ఈశ్వరుడు దగ్గర అవుతాడు. ఇప్పుడు ఒక ఆయనకి బాగా పంట పొలం ఉంది, ఆయన ఇంట్లో మా రోజుకి ఒక వంద క్వింటాలు బియ్యం వస్తుంది అనుకోండి. ఆయన పోనీలో నాకు వంద క్వింటాలు బియ్యం ఉన్నాయి ఇక్కడ, నేను అందులో ఒక యాభై క్వింటాలు ఏదైనా వృద్ధాశ్రమాలకు, అనాథ ఆశ్రమాలకు, ఎక్కడైనా పిల్లలు ఉన్నటువంటి ఆశ్రమాలకు పంపిస్తాను అనుకోండి, వీడి వంశము చరితార్థం అవుతుంది. అంతేకాని వంద క్వింటాలు ఎత్తుకుపోయి అమ్ముకున్నాడు అనుకోండి, అది ఎలాగో అవుతుంది. క్షమించాలి, మా నాన్నగారు బియ్యం వ్యాపారం చేసేవాడు. ఆయన అలా చేసినప్పుడు ఆయన సంపాదించేదాన్ని ఎంతో మంది మాకు ఈ విధంగా దాచినాడు. నేను అప్పుడప్పుడు చిన్నవాడిని, ఏడో తరగతి చదువుతుంటే నువ్వు వాళ్ళు ఒక ఒక కట్ట బియ్యం అడిగితే నాలుగు కట్టలు పంపించావు, నీకేమీ బుద్ధి లేదని తిట్టేవాడిని మా నాన్ని. పోనీలేరా బియ్యమే కదా తింటారు, నిదానంగా ఇస్తారులే డబ్బులు, డబ్బులు ఇవ్వకపోయినా పర్వాలేదు వాడు. మా అమ్మతో నేను తిట్టి పెట్టాను, నువ్వన్నా చెప్పాలి కదా అంటే మా అమ్మ అనేది మనదైతే వస్తాయి, మనం ఇంట్లో పెట్టుకుంటే మనం వండుకొని తింటే నాలుగు గంటలు అయిపోతుందిరా, అది అరిగిపోతుంది. కొన్ని పది మందికి పెట్టామనుకో ఆ పుణ్యం మనకి ఎక్కడో వస్తుంది. నిజంగా ఆ రోజు నా తల్లిదండ్రులు అలా చేయబట్టి ఏమో ఈ చిన్న వయసులో నేను కాశీ రావడము, సాక్షాత్తు నా పిల్లలు కూడా ఇక్కడ వచ్చి అన్నపూర్ణాదేవి కృపకి పాత్రలు అయి ఉన్నాం మేము ఇక్కడ. ఇంతకంటే అదృష్టం మరొకటి ఎవరికి ఉండదు. నేను చాలాసార్లు గర్వపడుతూ ఉంటాను, ఆ నా అంత అదృష్టవంతుడు మరొకరు ఉండడు అని. నిజం, ఇది సత్యం. అయితే ఎవరు ఈ యొక్క అంటే మన ఈ వృత్తాంతం విన్నంత మాత్రాన అన్నపూర్ణాదేవి అనుగ్రహం కలుగుతుంది మనకి, అది అనమాట. అందుకే ఇక్కడ చెప్పించుకుంటుంది ఆవిడ ఈరోజు. పూర్వము గంధమాద పర్వతమునందు రత్నభద్రుడు అనేటువంటి ఒక యక్షుడు ఉన్నాడు. అతడు చాలా గొప్పవాడు. ఆ రత్నభద్రుడు కుమారుడు పూర్ణభద్రుడు. ఈ యొక్క రత్నభద్రుడు ఏం చేశాడంటే చాలా గొప్పగా ఉన్నాడు, గొప్పగా రాజ్యాన్ని పరిపాలన చేస్తున్నాడు. ఆయనకు ఒక కుమారుడు పూర్ణభద్రుడు ఉన్నాడు. ఈ ఎప్పుడైతే ఈ కొడుకు యవ్వనంలోకి వచ్చి వచ్చాడో ఈ యొక్క రత్నభద్రుడు కొడుక్కి అన్ని అప్పగించేశాడు. నాయన మంచి చెడ్డ ఇది అన్ని చెప్పాడు. ఈయన వానప్రస్థ ఆశ్రమానికి వెళ్ళిపోయాడు. అలా మనం వెళ్ళిపోవాలి. అరవై సంవత్సరాలు మనం దాటంగానే మనము మన పిల్లలకు కోడల దగ్గర అమ్మని పసిబిడ్డని తెలుసో తెలియకో తప్పు చేస్తుంటాను క్షమించవే అని మన కోడల్ని మనం అనియమనుకోండి అత్తగారులో, ఆ అమ్మాయి పూల్లో పెట్టి చూసుకుంటుంది. ఎనభై ఏళ్ళు వచ్చాక పెత్తనం నాది అన్నారనుకోండి, క్షమించాలి. చనిపోయాక చాలా విపత్తులు దొరుకుతాయి తర్వాత. మనం నిజంగా కోడలు ఎందు చాలా భక్తిగా ఉండాలి. అంటే ఈ పూర్ణభద్రుడు అలా ఉన్నాడు. ఆ తండ్రి గారు ఇచ్చాడు. ఈ పూర్ణభద్రుడికి ఒక ధర్మపత్ని ఉంది. ఆ ధర్మపత్ని పేరు కనక కుండల. అంటే నిజంగా ఎక్కడ వంశము గొప్పది అవుతుందంటే ముందు భార్య స్థానంలోనే గొప్పదవుతుంది. ఒకవేళ భార్య అనేది గొప్పగా ఉందనుకోండి, ఆ వంశం వెళ్ళిపోతుంది. అంటే చక్కటి పేరు ప్రతిష్ట వస్తుంది. అంటే ఇప్పుడు ఈ అత్తగారు ఇంతకు ముందు భార్య అక్కడ, అవునా కదా, ఈ అత్తగారు కాబట్టి ఈవిడ అక్కడ ఒక మంచి నడవడి ఉందనుకోండి, దీన్ని బట్టి వచ్చే కోడలు ఎలాంటిది అయినప్పటికీ ఒక రోజు రెండు రోజులు అటు ఇటుగా ఉన్నా ఆవిడ కూడా మారిపోతుంది. మా అత్త ఇలా ఉంది, నేను తెలుసుకోవాలి అని. అంటే పూర్ణభద్రునికి పాపం సంతానము లేదట. ఈ సంత అంటే ఈ రెండో ఆయన పూర్ణభద్రుడికి సంతానం లేదు, కానీ భార్య చాలా మంచిది, గొప్ప రాజ్య పరిపాలన అంతా ఉంది. అయితే ఈయన అనుకుంటున్నాడు, అయ్యో నేను మా తండ్రికి కొడుగ్గా ఉన్నాను, మా తండ్రి గారు ఈ విధంగా రాజ్యం చేసి ఆయన రాజ్యాన్ని నాకు ఇచ్చి ఆయన వానప్రస్థానికి వెళ్ళిపోయాడు, ఇప్పుడు నాకు సంతానము లేదు, ఇప్పుడు నేను ఎవరికి అప్పగించి నేను వానప్రస్థానికి వెళ్ళాలి. ఎందుకంటే రాజ్యము చేస్తున్నవాడు ఆ ప్రజలల్ని ఆ పరిస్థితులను కూడా బిడ్డగా భావిస్తాడు. ఎందుకంటే నేను పోయిన తర్వాత వీళ్ళని ఎవరైనా చక్కగా పరిపాలించాలి. దశరథుడంతటి వాడు కూడా ఎంతో మంది భార్యలు చేసుకున్నప్పటికీ నేను చనిపోతే రేపు ఈ రాజ్యాన్ని ఎవరు పరిపాలిస్తారు, అందుకు పుత్రవాత్సల్యం కావాలని రాముడి కోసం యజ్ఞం చేశాడు. అయితే ఈ పూర్ణభద్రుడు ఈయన కూడా చాలా గొప్పవాడు, దాన ధర్మాలు అన్నీ చేస్తున్నాడు, మంచి పేరు ప్రతిష్ట ఉంది. అప్పటికి లోపల అయ్యో బిడ్డలు లేరన్న ఒక దిగులుంది. అంటే ఈశ్వరుడు కొంతకాలం ఏం చేస్తాడంటే కొన్ని కొన్ని ఇబ్బందులు మనకి ఇస్తాడు ఈశ్వరుడు. ఆ ఇబ్బందులు వెనక ఏదో ఒక పెద్ద ఆటంకం ఉంటుంది, లేదా భగవంతుడి మీదకి అనన్యమైన భక్తిని పొందడానికి. క్షమించాలి, నాకు ఒక ప్రొఫెసర్ వచ్చారు మొన్న ఈ మధ్య కాశీకి వచ్చారు. ఆయనకు ఒకటే కూతురు. ఆ కూతురు పాపం పదహారు ఏళ్ళు ఉంటాయి, బాగా పిచ్చి అమ్మాయి.
అయితే నేను అన్నాను, ఏమిటండి గురుగారు అంటే, నేను నేను ఆ అమ్మాయిని చూసి నేను బాధపడ్డాను, అయ్యో ఒక్కసారి నా కళ్ళ నీళ్ళు వచ్చేస్తే, అయ్యో ఏమిటండి మీ దుస్థితి ఇలా అంటే, ఆయన చాలా సంతోషంగా ఏమంటున్నా అంటే, చంద్రశేఖర్ అలా దిగులు పడకు, ఆ అమ్మాయి అలా ఉండబట్టి నేను భగవంతుడి వైపు పరిగెత్తాను. ఏదో ఏ జన్మలోనో నేను దోషం చేసి ఉంటాను, ఈ దోషం పరితాపము నాకు ఇది ఇలా జరిగిందేమో అనుకున్నాను. భగవంతుడి యొక్క తత్వాన్ని ఒకటి కాదు రెండు కాదు ఎన్నో తెలుసుకోవడానికి పరితపించాను. ఒక రకంగా చెప్పాలంటే మమ్మల్ని ఉద్ధరించడానికి వచ్చిన పరదేవత అమ్మాయి అంటే అర్థం చేసుకుని.